Okay, hi friends. Okay, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కొన్ని సబ్జెక్టుకి సంబంధించి ముఖ్యమైనటువంటి పాయింట్స్, అంటే ఆ సబ్జెక్టుల వారీగా ఉన్నటువంటి క్లాసెస్ ఆన్లైన్లో చాలా దొరుకుతూ ఉన్నాయి. ముఖ్యంగా గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ, AP HISTORY కానివ్వండి, ఎకనామిక్స్ కానివ్వండి, పాలిటిక్స్ కానివ్వండి, ఏవైనా సరే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ చాలామంది ఉన్నారు, పెద్దలు ఉన్నారు, మంచి మంచి ఫ్యాకల్టీస్ అందరూ కూడా మన ఆన్లైన్లో క్లాసులు చెప్తున్నారు. అవన్నీ మీకు అందుబాటులో ఉన్నాయి. సో క్లాస్ రూపంలో కాకుండా అవన్నీ మీరు విని చక్కగా రాసుకుంటూ ఉంటారు. సో వీటితో పాటు అంటే సుమారుగా చాలా సంవత్సరాలు ప్రిపేర్ అయినప్పుడు ఒక పుస్తకం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో పుస్తకం చదవాలనిపిస్తుంటుంది. అంటే ప్రిపరేషన్ ఎక్కువ టైం ఉంటే జనరల్గా ఈ లాస్ట్ 2 ఇయర్స్లో వచ్చిన నోటిఫికేషన్కి అయితే ఎక్కువ టైం లేదు. కానీ గతంలో 2010 నుంచి తర్వాత 2014 ఆ టైంలో ఒక నోటిఫికేషన్ వస్తుంటే ఎగ్జామ్ ఎప్పుడవుతుందో తెలిసేది కాదు, అంటే చాలా టైం పట్టేది. అటువంటిప్పుడు చాలామంది, కొంతమంది ఏంటంటే ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయిపోయిందని డిసప్పాయింట్తో కొంతమంది ఉండేవారు, కొంతమంది ఇంకా ప్రిపరేషన్ టైం దొరికిందని కొంతమంది ఉండేవారు. సో అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు మనకి ఏదో ఏ విధంగా మన టైం బాగా వస్తుంది కాబట్టి మనం ప్రిపేర్ అయినటువంటి ప్రిపరేషన్తో పాటు ఓకే టైం ఎక్కువగా ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ పుస్తకాలు చదవాలి, ఇంకా మంచి పుస్తకాలు ఏమన్నా చూసి అవి కూడా అప్డేట్ చేద్దామనే ఉద్దేశంతో కొన్ని పుస్తకాలు అడిషనల్గా చదివిన సందర్భాలు కూడా ఉంటాయి. సో అలా చదివినప్పుడు మనం ముందుగా చదువుతున్నటువంటి పుస్తకాలతో పాటు ఒక 10 to 20% extra content కూడా మనం డిఫరెంట్ కంటెంట్ దొరకచ్చు అదే చాప్టర్లో. సో అటువంటి వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా ఆ యొక్క నోట్బుక్లో ఆ చాప్టర్ ఎక్కడైతే రాసుకుంటున్నామో అక్కడ అప్డేట్ చేసుకుంటాం. సో ఆ విధంగానే నా యొక్క నోట్బుక్స్ కూడా చాలా వరకు అప్డేటెడ్, అంటే ఎక్కువ పుస్తకాలు చదివి ఆ పుస్తకాల్లో వచ్చినటువంటి పాయింట్స్, ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా నేను నోట్స్ బుక్లో రాసుకున్నాను. సో అటువంటి నోట్స్ అన్నీ కూడా ఫ్రెండ్స్ మీ అందరికీ కూడా అందించాలని నా కోరిక. సో ముందే చెప్పాను నాకు ఉన్న టైం అవకాశాన్ని బట్టి వీడియోలు చేస్తానని. అలాగే ఇప్పుడు AP HISTORYకి సంబంధించి వాడికి ఎక్కువ స్కోరింగ్ ఇది. అయితే స్కోరింగ్ ఎప్పుడు వస్తుందంటే చాలా లోతులోకి వెళ్ళి ఇంకెంతకంటే లేదు అని చదివినప్పుడు. ఇప్పుడు గ్రూప్ 2లో మనకి AP HISTORY వచ్చేసరికి మిగతా సబ్జెక్టుల కంటే హిస్టరీ AP HISTORYలో ఉన్న బెనిఫిట్ ఏంటంటే ఇందులో కరెంట్ కంటెంట్ ఏం లేదు, కరెంట్ అఫైర్స్ దీన్ని మనం టచ్ చేయక్కర్లా, స్టాక్ ఉంటుంది. సో దీన్ని మనం ఎక్కువగా 1కి 2 సార్లు 10 సార్లు ఉన్నది చాలా బాగా చదివితే స్కోరింగ్ చేయొచ్చు. అటువంటప్పుడు సేమ్ కంటెంట్లోనే ఎక్కువ మెటీరియల్ కావాలి. దాని ఆధారంగా నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ యొక్క వీడియోలో శాతవాహనులు అంటే మనకి గ్రూప్ 2లో కానివ్వండి, గ్రూప్ 1లో కానివ్వండి, ఇది చాలా కీలకమైన చాప్టర్. ఎందుకంటే మన ఆంధ్రులకు సంబంధించి మొట్టమొదటి రాజ్యంగా మనం దీన్ని చెప్పుకుంటాం కాబట్టి శాతవాహనులకు సంబంధించినటువంటి ఈ వీడియోలో మాత్రం గ్రూప్ 2 కోసం నేను చేస్తాను. అయితే ఒక పార్ట్ లేదా రెండు పార్ట్లు శాతవాహనులకు సంబంధించి. అలాగే ముఖ్యంగా గ్రూప్ 1 కూడా కోసం, గ్రూప్ 1లో కూడా మెయిన్స్ శాతవాహనం సంబంధించి డిస్క్రిప్షన్లో ఏ రకంగా క్వశ్చన్ రావచ్చు, అలా వస్తే ఆ క్వశ్చన్స్కి ఏ రకంగా మనం మార్క్స్ ఆన్సర్ ఇవ్వాలని కూడా వేరే వీడియో చేస్తాం. ఈ వీడియో అయితే గ్రూప్ 2లో శాతవాహనం సంబంధించి మేజర్గా మనకి వచ్చేటువంటి పాయింట్స్ ఇక్కడ నేను ఆల్రెడీ ముందే చెప్పాను. మనం నోట్స్ రాసుకునేటప్పుడు ఖచ్చితంగా కంటెంట్ బేస్లో రాసుకోవాలి. అలాగే శాతవాహనంలో కూడా నేను ఒక 9 పాయింట్లని బేస్లో శాతవాహనంలో యొక్క చాప్టర్ కూడా నేను అప్డేట్ నోట్స్ రాసుకున్నాను. ఆ 9 పాయింట్లు నేను పక్కన ఆల్రెడీ చూపిస్తున్నాను. ఆ 9 పాయింట్ల ఆధారంగా రాసుకున్నప్పుడు ఒకటి పరిచయం, పరిచయానికి సంబంధించిన అంశాలు, రెండవది ఆ యొక్క కాలంలో ఉన్నటువంటి రాజులు, వారికి సంబంధించిన ప్రాధాన్యత ఉన్నటువంటి అంశాలు, మూడవది పరిపాలనాపరమైనటువంటి అంశాలు, నాలుగవది సాంఘిక పరిస్థితులు, ఐదవది ఆర్థిక పరిస్థితులు, ఆరవది మత పరిస్థితులు, ఏడవది నిర్వచనాలు. మళ్ళీ ఈ అంశాల మీద నిర్వచనాలు ఉన్నాయి. అలాగే కళలు, సంస్కృతికి సంబంధించిన అంశం చాలా కీలకమైంది. అలాగే ఇంకో కీలకమైన అంశం శాసనాలు, ఎవరు చెప్పారు, ఏమున్నా ఆ టైంలో ఇలా. సో శాతవాహనుల పరిపాలనకు సంబంధించినటువంటి అంశాల్లో ఈ 9 పాయింట్ల ఆధారంగా మనం ఈ చాప్టర్ తయారు చేసుకోవాలి. సో ఈ 9 అంశాలను నేను నోట్స్లా తయారు చేసుకున్నాను అనేది నా నోట్స్ మీకు సాధ్యమైనంత వరకు అంటే వీడియోలో ఒక 10 to 15 మినిట్సే ఉంటుంది కాబట్టి ఈ వీడియో సరిపోకపోతే రిమైనింగ్ వాటిని పార్ట్ 2లో చేస్తాను. సో ఫస్ట్ మనం మీరు రాసుకునే అవకాశం కూడా ఉండాలి కాబట్టి కొంచెం స్లోగా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సో శాతవాహనం సంబంధించి పరిచయం అనే చాప్టర్ ఉంది. పరిచయం అనేటువంటి ఒక పాయింట్ ఉంది. ఈ పారాని మనం ఎంతవరకు రాసుకోవచ్చు అంటే శాతవాహనులకు సంబంధించి ఫస్ట్ మనం టైం ఏంటి, టైం విషయంలో చరిత్ర విషయంలో కొన్ని పుస్తకాలు కొంచెం తేడా తేడాగా ఉంటుంది, అది మీరు గమనించండి. నేను రాసుకుంది మాత్రం క్రీస్తు పూర్వం 271 నుండి క్రీస్తు శకం 174, ఇంచుమించుగా చాలా వరకు అలాగే ఉంటుంది. కానీ ఎక్కడైనా ఒకటి రెండు అటు తేడా ఉంటే చూసుకోండి. అలాగే ప్రారంభాన్ని నేను ఎంతవరకు రాసుకున్నానంటే జినప్రభాసూరి ప్రకారం శాతవాహన అంటే వందల కొలది వాహనాలు దానం చేసిన వారు. శాలి బ్రాకెట్లో వరి, శాలి అంటే వరి, వాహన అంటే బండి, వరి బండి అని అర్థం శాలి వాహన అంటే. క్రీస్తు పూర్వం 310లో చంద్రగుప్త మౌర్యుని కాలంలోనే వీరికి సామంతులుగా ఆంధ్రులు ఉండేవారు. వీరికి సామంతులుగా అప్పట్లోనే ఆంధ్రులు ఉన్నారు కాబట్టి మనం శాతవాహనంతో చాలా లింక్ అయి ఉంటాం. ఆంధ్ర అనేది జాతి నామం, శాతవాహన అనేది వంశనామం. మన ఆబ్జెక్ట్ క్వశ్చన్లో ఇలాంటి చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. వీరి నాణెములు సీసము, తగరము, రాగిల మిశ్రమం, ప్రోటీన్ అనేవారు.
దీన్ని ఈ పేరుతో పిలిచేవారు. సో నెక్స్ట్ పాయింట్, శాతవాహనులు ఎవరు? శాతవాహనులు బ్రాహ్మణులు. సోర్స్ ఎక్కడుంది అని కథా సరిత్సాగరం చెప్తుంది. ఇక్కడ మనం కథా సరిత్సాగరం గురించి కూడా తెలుసుకోవాలి, అది సాహిత్యంలో చూద్దాం. మొత్తం 30 మంది రాజులు ఉండేవాడిని తెలుస్తూ ఉంది. శాతవాహనులు ఆంధ్రులు కారు అంటే ఇక్కడ కొంతమంది శాతవాహనుల విషయంలో భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేశారు. ఎవరెవరు శాతవాహనుల కోసం ఎలా చెప్పారు అది చూద్దాం. శాతవాహనులు ఆంధ్రులు కారు, కర్ణాటక వారు అని సుక్తాంకర్ గారు చెప్పారు. ఇవి మనకు ఒకసారి మ్యాచింగ్లో ఇస్తారు. మ్యాచింగ్ పాయింట్స్లో ఖచ్చితంగా ఏబిసిడీ కింద ఒకసారి ఇచ్చారు. సో శాతవాహనులు ఆంధ్రులు కారు, కర్ణాటక చెందిన వారని సుక్తాంకర్ చెప్తారు, కర్ణాటక వారని. అలాగే దీనిని ఈ సుక్తాంకర్గా చెప్పిన పాయింట్ని కాదు గాలివాదం అని గోపాలాచారి గారు అన్నారు. అది కరెక్ట్ కాదు, గాలివాదం అని గోపాలాచారి గారు అన్నారు. సరే, శాతవాహనులు మహారాష్ట్ర చెందినవారు అని ఎవరన్నారు? శ్రీనివాస్ అయ్యంగారు, పుసాల్కరు, జోగ్లేకర్, వీరు ముగ్గురు కూడా మహారాష్ట్ర చెందినవారు అన్నారు. అలాగే శాతవాహనులు విదర్భకు చెందినవారు అని మిరాసి అన్నారు. అలాగే శాతవాహనులు ఆంధ్రులు కారు, ఆంధ్ర భృత్యులు అని అలాగే మధ్యప్రదేశ్ చెందినవారు అని భండార్కర్ అన్నారు. మరి ఆంధ్రులే అని ఎవరన్నారు? ఇవి కూడా ఒకసారి మ్యాచింగ్ పాయింట్స్లో వచ్చింది. శాతవాహనులు ఆంధ్రులే అని చెప్పిన వారు పై వాళ్ళ పేర్లు కూడా కలుపుతూ కొందరు పేర్లు ఇచ్చారు. సో మనకి ఆంధ్రులు, శాతవాహనులు ఆంధ్రులే అని చెప్పిన వాళ్ళు ఎవరో చెప్తాను. Ramson, Smith, Barkett, Bajjar, Ajay Mitra, Tirumalarao, Gutti Venkatrao, Mallampalli Somasekhara Varma, Nelaturi Venkataramanaiah, వీరందరూ కూడా శాతవాహనులు ఆంధ్రులే అని చెప్పారు. సో ఇది మనకు ఖచ్చితంగా ఉండాలి. అలాగే శాతవాహనుల రాజధానుల విషయంలో కూడా ఉన్నాయి. శాతవాహన రాజధాని విషయంలో శ్రీకాకుళం, ధాన్యకటకం, పైతాన్ అని ఎవరు చెప్పారు? బార్నెట్, బడ్జెట్ చెప్పారు. సరే, తర్వాత ఈ శాతవాహనునికి సంబంధించి వంశమూల పురుషుడిని ఒక అతను ఉండేవాడు. వంశమూల పురుషుడిగా ఒకతను చెప్పుకుంటారు. అతడు సాద్వాహనుడు. ఇతను సాద్వాహనుడు అనే అతను శాతవాహనుల యొక్క వంశమూల పురుషుడిగా చెప్పుకునేవారు. ఇది శాతవాహన సంబంధించిన ప్రారంభం. సరే, ప్రారంభం తర్వాత మరి శాతవాహనం 30 మంది రాజుల వరకు ఉన్నారు అంటున్నారు. సో 30 మంది రాజుల యొక్క విషయాలలో కొన్ని అంటే మన కాంపిటీషన్ పరిధిలో వచ్చేటువంటి పాయింట్స్ ఏంటి అని చూద్దాం. ఒకటి శ్రీముఖుడు. ఇతనికి సిముఖుడు అనే పేరు కూడా ఉంది, చిముక అని కూడా ఉంది. మొదట ఇతను ఏం చేశాడు? మొదట ఇతను జైన మతంలో ఉండేవాడు, చివరిలో వైదిక మతం వరకు వెళ్ళిపోయాడు. సో ఇతను చాలా నిరంకుశంగా పరిపాలించాడు, ప్రజల చేత వధించబడ్డాడు. సామ్రాజ్యాన్ని స్థాపించిన వాడు ఇతనే. కోటిలింగాలలో ఈయన నాణెములు దొరికాయి. అలాగే మునులగుట్ట వద్ద ఈయనకి సంబంధించినటువంటి చిహ్నాలు దొరికాయి. అశోకునికి సమకాలీనుడు, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి, ఒకసారి ఇచ్చాడు. అలాగే క్రీస్తు పూర్వం 271 నుండి 248 వరకు ఈయన పరిపాలనా కాలం. ముఖ్యమైన పాయింట్ ఏంటి? అశోకుని సమకాలికుడు. సో ఇతనికి బిరుదులు ఉన్నాయి. బలి, బలిపుచ్చక అనేటువంటి బిరుదులు ఇతనికి ఉన్నాయి. ఎవరికి? అన్ని శ్రీముఖుడు. లేకపోతే 2 కణ్వా లేదా కృష్ణ. ఇతడు శ్రీముఖునికి సోదరుడు. అశోకునితో మిత్రభావం ఉంది, అంటే ఇతను కూడా అశోకుని సమకాలికుడే. అశోకుని మరణం తర్వాత ఇతను స్వాతంత్రుడయ్యాడు. నాసిక్ వరకు సామ్రాజ్యాన్ని విస్తరించాడు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. నాసిక్ వరకు సామ్రాజ్యాన్ని విస్తరించింది ఎవరు? కణ్వా లేదా కృష్ణుడు. సరే, 2. మూడోది వచ్చేసరికి మొదటి శాతకర్ణి. ఈ శాతకర్ణి అనే పేరులోని చాలా వరకు కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, చూసుకోండి. మొదటి శాతకర్ణి మత్స్య పురాణంలో ఇతన్ని మల్లకర్ణి అన్నారు. ఇది ఒకసారి వచ్చింది. గోవులు గుర్రాలు దానం చేశాడు. ఈయన తర్వాత నాలుగవ వాడు, అంటే అంతే, పెద్ద ఇంపార్టెన్స్ కాదు. తర్వాత నాలుగవ వాడు పూర్ణస్కందుడు, ఐదవ వాడు స్కందస్తంభి. వీరి పరిపాలనలోనే గ్రీకుల దండయాత్రలు ప్రారంభమయ్యాయి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ కాబట్టి వీళ్ళిద్దరు విషయం టైంలో ఇది జరిగింది అంతే. సో మనకి 7 నెక్స్ట్ 4 5 ఆరో వ్యక్తి ఎవరు? రెండవ శాతకర్ణి. ఇందా చెప్పింది మన మొదటి శాతకర్ణి, ఇతను రెండవ శాతకర్ణి. సో రెండవ శాతకర్ణి అంగరాజు కుమార్తె నాగానికతో వివాహం జరిగింది. నానాఘాట్ శాసనం ఇతని కాలంలోదే. ఖారవేలునికి సమకాలికుడితడు. అలాగే దక్కన్ను జయించి దక్షిణాపథపతి అనే బిరుదును కూడా ఇతను పొందాడు. ఒక రాజసూయం, 2 అశ్వమేధ యాగాలను ఇతను చేశాడు. నాగానిక మహారాష్ట్ర నాయకుడైన తనకైరో కుమార్తె, ఆమెనే ఇతను వివాహం చేసుకున్నాడు. అంటే మహారాష్ట్ర వారితో వియ్యం అందుకున్నాడు. పుష్యమిత్ర శుంగుడు, ఖారవేలుడు, డెమిట్రియస్లకు ఇతను సమకాలికుడు. నేను చూడండి ప్రతిదానికి చాలా వరకు సమకాలికులు ఎవరు చెప్తున్నాను. చాలా వరకు కాంపిటీషన్ ఎగ్జామ్లో మనకు వచ్చేది మ్యాచింగ్ పాయింట్ ఇవే. సో పుష్యమిత్రుడు విదర్భ నగరాన్ని ఆక్రమించాడు. ఈయన కాలంలో సమకాలికుడు వాళ్ళలో ఇతను ఒకడు. సో ఖారవేలుడు మూషిక నగరంపై దండెత్తాడు ఈయన కాలంలోనే. ఈ ముగ్గురి మరణంతో రెండవ శాతకర్ణికి విజయం లభించక కళింగని జయించినట్లు చోళ కళింగ శాసనంలో ఉంది. ఎవరు? రెండవ శాతకర్ణి. ఇది ఒకసారి వచ్చింది. అయితే రెండవ శాతకర్ణిని ఖారవేలుడు జయించినట్లు హాతిగుంఫ శాసనంలో ఉంది. అంటే ఒక్కొక్క హాతిగుంఫ శాసనం ఖారవేలుడు జయించాడు. అందులోనేమో ఖారవేలుడు నేను రెండవ శాతకర్ణి జయించాను రాసుకున్నాడు. కానీ చోళ కళింగ శాసనంలో మాత్రం ఇతను రెండవ శాతకర్ణి కళింగని జయించినట్టు ఉంది. ఇది మనం జాగ్రత్త చూసుకోవాలి. 56 సంవత్సరాలు అంటే మొత్తం శాతవాహనుల కాలంలో ఎక్కువ కాలం పరిపాలించింది ఎవరంటే రెండవ శాతకర్ణి. 56 సంవత్సరాల పాటు పరిపాలించాడు. సాంచి వరకు సామ్రాజ్యాన్ని విస్తరింపజేశాడు. యుగ పురాణంలో ఇతని గురించి చెప్పబడుతుంది. ఇతని కాలము క్రీస్తుపూర్వం 184 నుండి 124. ఇది రెండవ శాతకర్ణి.
తర్వాత ఏడవ వాడు లంబోదరుడు, ఇతనికి అంత ఇంపార్టెన్స్ ఏం లేదు. 8 అప్పీలకుడు. అప్పీలకుడు గురించి ఒక పాయింట్ ఏంటంటే అప్పీలకుడు వేయించినటువంటి నాణ్యం ఛత్తీస్గఢ్లో లభ్యమైంది, అది ఇంపార్టెంట్ పాయింట్. సో 9 కుంతల శాతకర్ణి. కుంతల శాతకర్ణి ఎక్కడ వర్ణించబడ్డాడంటే కుంతల శాతకర్ణి కామసూత్రాలలో, అంటే కామసూత్రాలలో రాయబడినటువంటి శాతవాహన రాజు ఎవరంటే కుంతల శాతకర్ణి. ఇతను కామసూత్రాల్లో వర్ణించబడ్డాడు, సంస్కృతం నేర్చుకున్నాడు. మగధ రాకుమార్తె మలయావతిని వివాహమాడి మగధను రాజధానిగా చేసుకున్నాడు. మగధను రాజధానిగా చేసుకున్నటువంటి శాతవాహన రాజు కుంతల శాతకర్ణి 9వ వాడు. శాతవాహనుల మగధ రాజ్య పాలన యుగ పురాణం గార్గ సమితిలో ఉంది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్. సో తర్వాత మనకి అంటే మనం 9 వరకు చెప్పుకున్నాం. 9 తర్వాత 11, 12, 13, 14 అంత ఇంపార్టెంట్స్ రాజులైతే కాదు, ఒకవేళ మీ టెక్స్ట్ బుక్లో చూసుకోండి. తర్వాత 15 మొదటి పులోమావి. పాటలీపుత్రం అంటే ప్రస్తుతం బీహార్. పాటలీపుత్రం నందు ఆంధ్రకేతనాన్ని ఎగరవేశాడు ఈయన. ఎవరు? మొదటి పులోమావి. సుశర్మను ఓడించాడు, అవంతి రాజ్యాన్ని జయించాడు. ఇతని కాలంలో ఆంధ్ర శాతవాహన రాజ్యం అఖిల భారత సామ్రాజ్యం అయింది. ఆంధ్ర శాతవాహన రాజ్యం పూర్తిగా అఖిల భారత సామ్రాజ్యం ఎప్పుడు మారిందంటే మొదటి పులోమావి కాలంలో. ఇతడు కుమ్రాహార్ అంటే పాటలీపుత్రంలో ఉంది, అది గుర్తుపెట్టు. అంటే ఏరియాలు కొన్ని పేర్లు ఉంటాయి, ఆ పేర్లు మన హిస్టరీలో ఖచ్చితంగా అప్పటి పేర్లు ఇప్పుడు పేర్లు తెలుసుకోవాలి. ఎందుకంటే పాటలీపుత్రం ఫస్ట్ అనుకున్నాం, బీహార్ నందు ఆంధ్రకేతనం అడిగారు అనుకోండి క్వశ్చన్, కుమ్రాహార్లో శాసనం ఎవరిది? కుమ్రాహార్ అంటే ఏంటి? పాటలీపుత్రమే. సో పాటలీపుత్రం అనగానే మనకి ఎవరు గుర్తొస్తారు? మొదటి పులోమావే కదా పాటలీపుత్రంలో ఆంధ్రకేతనాన్ని ఎగరవేశాడు. ఆ రకంగా మనం ఖచ్చితంగా ఆ పేర్లు కూడా మనం బాగా పట్టు సాధించాలి. అలాగే కుమ్రాహార్ పాటలీపుత్రం, భీతా అంటే అలహాబాద్, ఈ యొక్క నాణెములు ఇతనివే, అక్కడ దొరికినటువంటి నాణెములు ఇతనివే. సో నెక్స్ట్ గౌరకృష్ణుడు 16. ఇతనికి రిక్తవర్ణుడు, వైకృష్ణుడు, అరిష్టకర్ముడు అనే పేర్లు ఇతనికి ఉన్నాయి. ఇతను క్రీస్తు పూర్వం 19 నుంచి క్రీస్తు శకం 6 వరకు, అంటే మనం బాగా గుర్తుపెట్టుకోవాలి, క్రీస్తు పూర్వం నుంచి క్రీస్తు శకానికి మారిన కాలంలో ఎవరు శాతవాహన రాజు? గౌరకృష్ణుడు. క్రీస్తు పూర్వం 19 నుండి మైనస్ అవుతూ వస్తుంది క్రీస్తు శకం 6 వరకు, 19, 18, 17 అలా మైనస్ అవుతూ వచ్చి క్రీస్తు శకం 1, 2, 3, 4, 5. సో ఈ మధ్య కాలంలో ఉన్నటువంటి వ్యక్తి అంటే క్రీస్తు పూర్వానికి క్రీస్తు శకానికి సంధి అయినటువంటి కాలంలో ఉన్నటువంటి వ్యక్తి గౌరకృష్ణుడు అనమాట. అలాగే 17 హాలుడు. హాలుడు అనేవాడు అనే రాజు 17వ రాజు. ఇతడు 7 సంవత్సరాల పరిపాలన చేశాడు. ప్రాకృతానికి స్వర్ణయుగం ఇతని కాలంలో, ఇది చాలా కీలకమైనటువంటి పాయింట్. సో హాలుడు పరిపాలన ప్రాకృతానికి స్వర్ణయుగం. ప్రాకృతంలో ఇతను గాథా సప్తశతి రాశాడు. గాథా సప్తశతి అంటే 7 కథల 700 కథల రచన అన్నమాట. లీలావతి పరిణయము అనే ప్రాకృత గ్రంథంలో ఈ యొక్క ఇతను లీలావతి పరిణయమైన ప్రాకృత గ్రంథంలో ద్రాక్షారామంలో సింహళ రాజకుమార్తె లీలావతితో కళ్యాణం జరిగినట్లు ఉందన్నమాట. అంటే లీలావతి పరిణయమైన ప్రాకృత గ్రంథం ఇక్కడ బాగా గుర్తుపెట్టండి. లీలావతి పరిణయం అనేది ప్రాకృత గ్రంథం. సో ఈ గ్రంథంలో ద్రాక్షారామంలో సింహళ రాకుమార్తె లీలావతితో కళ్యాణం ఎవరితో జరిగిందంటే ఆరుడితోటి. ఇతని కవి వత్సలుడు అని బిరుదుంది. శర్వవర్మ, గుణాఢ్యుడు మంత్రులుగా పనిచేశారు. క్రీస్తు శకం 7 నుంచి 12 వరకు ఇతని కాలం. తర్వాత ఇంచుమించుగా క్రీస్తు శకం 43 నుంచి 62 వరకు అంధయుగం అని పిలిచారు. ఆ అంధయుగం కాలంలో 17, 18, 19, 20, 21, 22 ఈ సంఖ్యలు గల శాతవాహన రాజులు కొందరు పరిపాలన చేశారు. కాబట్టి దీనికి అంత ఇంపార్టెంట్ లేదు. సో తర్వాత మనకి ఇంపార్టెంట్ 23వ రాజు అయిన గౌతమిపుత్ర శాతకర్ణి. సో ఇక్కడి నుంచి మిగతా రాజులు, ఆ రాజుల తర్వాత మనం పాయింట్ నెంబర్ 2 అంటే మనం రాజులు పరిపాలన అనుకున్నాము. అలాగే రాజులకు సంబంధించినటువంటి పరిపాలన అంశాల ఇంపార్టెన్స్ ఏంటి, సాంఘిక పరిస్థితులు ఏంటి అనేవి మనం వీడియో నెంబరు 2లో చేస్తున్నాం. Thank you very much. All the best.